నమస్తే అండి. ఈరోజు రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వైర్ బుట్ట అల్లేస్తున్నానండి. ఈ రెండు కలర్ కాంబినేషన్ బుట్ట బాగుంటుందండి. బాక్సులు బాక్సులు బుట్ట అల్లేస్తున్నాను. పెద్ద సైజు బుట్ట అయిపోయింది కదండి, సేల్ అయిపోయింది. మళ్ళీ పెద్ద సైజు బుట్ట కూడా స్టార్టింగ్ చేశానండి అల్లడం, వీడియో అందుకు తీస్తూ ఉన్నాను. రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బుట్ట అనమాట. అడుగు కంప్లీట్ అయిపోయింది. ఇంకా వైర్ అడుగు అయిపోయిన తర్వాత అల్లేస్తున్నానండి. రెడ్ కలరు జాయింట్ చేశాను, రెడ్ కలర్ అల్లేస్తున్నాను చూడండి. రెడ్ కలర్ 5 లైన్లు అయిపోయింది కదండి. తర్వాత గ్రీన్ కలర్ కూడా 5 లైన్లు అల్లేనా. తర్వాత మా పాప అల్లుతాను అల్లుతానని తీసుకొని అంత చిక్కు పడగొట్టింది చూడండి. ఆ చిక్కు అంతా తీసి మళ్ళీ అల్లేసానండి. గ్రీన్ కలర్ కూడా అయిపోయింది. ఇప్పుడు రెడ్ కలర్ అల్లేస్తున్నాను. 20 లైన్లు రావాలండి పైకి. ఇంకా బుట్ట కంప్లీట్ అయిపోయింది అనమాట అల్లడము. వైర్స్ కూడా లోపల పెట్టేశానండి ఒక లైన్ మొత్తము. ఇట్లా నీట్గా పెట్టేస్తేనే బుట్ట కంప్లీట్ అయిపోతుంది అనమాట. నీట్గా కూడా కనబడుతుందండి. ఈ బుట్ట మీకు 5 నిమిషాల్లో వీడియో పెట్టేసేయాలండి, కానీ ఇది 3 రోజులు 4 రోజులు టైం పట్టిందండి అల్లేసరికి. చాలా లేట్ అవుతుందన్నమాట బుట్ట, చిన్నదైనా కానీ పెద్ద సైజు అయినా కానీ. ఇప్పుడు పెద్ద సైజు బుట్ట అల్లుతున్నానండి. అది మొదలుపెట్టి కూడా 3 రోజులు అయిపోతుంది బుట్ట. ఇంకా ఇప్పుడు సగానికే వచ్చిందండి. ఈ చిన్న బుట్ట అయితే 3 రోజులు టైం పట్టిందనమాట. ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటు వేస్తూ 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 ఉండాలండి. చేతులు చాలా నొప్పి పెడతాయి అన్నమాట. బుట్ట అల్లాలంటే లేట్ అవుతుందన్నమాట. అదే పనిగా కూర్చొని అల్లాలంటే అల్లడానికి టైం ఉండదు కదండి. టైం ఉన్నప్పుడు మాత్రమే అల్లుతానన్నమాట. ఈ విధంగా బుట్ట అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. వైర్స్ కూడా కంప్లీట్గా అల్లేసానండి కాడలకి. అందుకు కాడలకి వెళ్ళి అట్లా వైర్ పెడితే స్టిఫ్గా నిలుకొని ఉంటాయండి కాడలు, లేకపోతే ఇట్లా కిందకి ఆలబడినట్లు ఉంటాయండి. అందుకే కాడలకు దగ్గర కూడా వైర్ పెట్టాను, అందుకు నిలబడినాయి చూడండి స్టిఫ్గా, లేకపోతే పడిపోతాయి అన్నమాట. ఇక్కడ బటన్స్ పెట్టినామంటే ఇంకా నీట్గా కూడా కనపడుతుందండి బుట్ట. ఈ విధంగా బుట్ట అంతా కంప్లీట్ అయిపోయిందండి. వైర్స్ అన్నీ లోపల పెట్టాను నీట్గా అనమాట. చూడండి బాక్స్లో ఎట్లా కనపడుతుందో, green red green red colour కాంబినేషన్లో. తర్వాత వీటికి బటన్స్ కూడా పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయిందనమాట. ఖచ్చితంగా 3 డేస్ పడుతుందండి బుట్ట అల్లేసరికి. అదే పనిగా అల్లినామంటే 1.5 రోజు పడుతుంది. కొంచెం నిదానంగా అల్లినామంటే 3 రోజులు పడుతుందండి. బుట్ట కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు సేల్కి పెట్టేశాను బుట్ట. ఇంకా పెద్ద సైజు బుట్ట కంప్లీట్ అయిపోయింది కదండి, సేల్ అయిపోయింది. అందుకని పెద్ద సైజు బుట్ట అల్లేస్తున్నాను. ఇక్కడ మా అబ్బాయి బద్వేల్కి కబడ్డీ పోటీలకు వెళ్ళాడండి 2 రోజులు స్కూల్ తరపున. స్కూల్ వాళ్ళు పిలుచుకుపోయినారనమాట. అప్పుడు కబడ్డీలో విన్ అయినారని లాకెట్ ఇదేమో ఇచ్చారండి, ప్రైజ్ అనమాట. స్కూల్కి ట్రోఫీ ఇచ్చారు. ప్రతి ఒక్క పిల్లోనికి, కబడ్డీలో ఆడిన పిల్లలకి ఇలాంటి లాకెట్లు ఇచ్చారండి, మెడలో వేశారనమాట పతకము. బద్వేల్లో కబడ్డీ గేమ్లో గెలిచారనమాట. మైదుకూరు, బద్వేలు, జమ్మలమడుగు ఈ మూడు ఊర్లు పోటీ పడింటే జమ్మలమడుగు గెలిచిందనమాట. అందుకే ఆ పతకం ఇచ్చారు. తర్వాత ఇక్కడ షాప్ దగ్గర ఉదయాన్నే ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిపోయినారు కదండి, 8:30 కల్లా వెళ్ళిపోతారు పిల్లలు స్కూల్కి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నీళ్లు జల్లేసి షాప్ దగ్గర కూడా అందరు తుడిచేసి ముగ్గేశానండి. ముగ్గు ఇక్కడ తులసి కోట దగ్గర కూడా ముగ్గేశాను. ముగ్గేస్తే ఎంత కలగా ఉంది చూడండి షాప్ దగ్గర. ఇండ్లు కానీ షాప్ కానీ ఏవైనా కానీ ముగ్గు వేస్తే చాలా నీట్గా ఉంటుందండి. ఆరిన తర్వాత ఇంకా నీట్గా కనపడుతుంది చూడండి ముగ్గు. తర్వాత ఈరోజు కూడా మంచు బాగా కురిసిందండి. తెల్లగా మంచు అయితే ప్రతిరోజు కురుస్తూనే ఉంది. చలి కూడా విపరీతంగా పెరిగిందండి. అందుకే కొద్దిగా నాకు దగ్గు పరిచయం పట్టిందనమాట. లైట్గా ఉంది దగ్గు పరిచయము. ఇంక ఈ పూలు మొన్న అల్లినానని చెప్పాను కదండి, జాజి పూలు, మాసుపత్రి, కనకాంబరాలు అన్నీ కలిపి అల్లినాను కదండి. ఇవి మాల అనమాట. పాపకి స్కూల్కి రోజు పెట్టి పంపిస్తున్నాను, నేను పెట్టుకుంటున్నానండి. ఈ మాల అల్లినేదనమాట. శుక్రవారము, శనివారము అట్లొస్తే స్వామి అమ్మవార్లకేసి అలంకరించి పూజ చేస్తాను. ఇంక ఈ మిగతా టైంలో కాబట్టి ఇంకా నేను మా పాప పెట్టుకున్నామండి. అయిపోయినాయి అనమాట. మళ్ళీ వస్తున్నాయి. శుక్రవారానికి మాల కట్టేసి రెడీ చేసి పెట్టేస్తాను అనమాట. సరే అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.